సో ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా మన లాకర్ సైజుని బట్టి, ఇది పెద్ద లాకర్ది, చిన్న లాకర్ది అంటే ఇంత డబ్బా తీసుకోవాలి. మామూలుగా మనం ఆర్నమెంట్స్, గోల్డ్ ఆర్నమెంట్స్ ఇలా ఉంటాయి కదా, మనం ఏం చేస్తారు చాలామంది. Hello friends, welcome to my channel CID 000. ఇవాళ ఒక యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చాను. ప్రతి వీడియోలో మనకి యూస్ఫుల్ టిప్ ఉంటుంది. ఇవాళ టిప్ ఏంటంటే, ఏంటి ప్లాస్టిక్ డబ్బా చూపిస్తున్నానా. సో లాకర్లో మనం గోల్డ్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటే మనకి ఒక్క రాయి కూడా ఊడిపోకుండా, అలాగే ఎక్కువ ఐటమ్స్ని మనం లాకర్లో పెట్టుకోగలగాలి. ఇప్పుడు మీకు అంతా తెలుసు కదా, లాకర్ అనేది చాలా కష్టంగా దొరుకుతున్నాయి. అదొకటి, మరి రెంట్ పే చేయాలి. అలా అని ఓ 10 లాకర్లు తీసుకోలేము. ఉన్న ఒక్క లాకర్లో చక్కగా ఆర్నమెంట్స్ అన్నిటినీ ఎలా పట్టించాలి, ఎలా సర్దుకోవాలి అనేది ఈ వీడియో. సరే మరి వచ్చేసేయండి వీడియోలోకి. సో ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా మన లాకర్ సైజుని బట్టి, ఇది పెద్ద లాకర్ది, చిన్న లాకర్ది అంటే ఇంత డబ్బా తీసుకోవాలి. మామూలుగా మనం ఆర్నమెంట్స్, గోల్డ్ ఆర్నమెంట్స్ ఇలా ఉంటాయి కదా, మనం ఏం చేస్తారు చాలామంది, ఇదిగోండి ఇలా పెట్టేస్తాం కామన్. లేదంటే ఒక్కొక్క ఆర్నమెంట్కి ఒక్కో డబ్బా పెడతాం, అట్లా కూడా చాలా ప్లేస్ వేస్ట్ అయిపోతుంది. ఇవన్నీ నేను ఫ్యాన్సీ చూపిస్తున్నా, మీరు ఇది గోల్డ్ని ఇట్లా సర్దుకోవాలి. మీరు చూడండి, మనం ఇలా పెడతాం లాకర్లో. ఇది రాళ్ళన్నీ ఒత్తుకుపోయి, రాళ్ళు ఊడిపోయి తీసేటప్పుడు చేసేటప్పుడు, సో ఇది రాంగ్ ప్రాసెస్ అండి, ఇలా పెట్టకూడదు. సో ఒక్క రాయి కూడా ఊడిపోకుండా నీట్గా నేను మీకు చూపిస్తాను రండి. ఫస్ట్ ఏం చేయాలి అంటే, ఇలా టిష్యూస్ ఉంటాయి కదా, టిష్యూస్ తీసుకోవాలి. ఓకే, టిష్యూని మనం ఇలా వేసుకోవాలి. ఫస్ట్ ఒక నగను పెట్టుకోవాలి. సో ఇది లక్ష్మీ హారం అనుకోండి, ఇటువైపు పెట్టాం, కుడివైపు పెట్టాం, ఇలా లక్ష్మీ హారం. సో ఏ డబ్బాలో ఏముందో ఇలా మనం పేపర్ మీద రాసుకున్నాక, సో నాది ఎల్లో హారం కావాలి, సో ఇందులో ఉంది, ఈ బాక్స్లో ఉందని మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఎన్ని ఐటమ్స్, సో ఆల్మోస్ట్ ఆల్రెడీ ఇప్పుడు నేను 1 2 3 4 5 6 7, 6 to 7 items పెట్టా. 10 రకాల దాకా మన ఆర్నమెంట్స్ అన్నీ కూడా ఒకే డబ్బాలో మనం ఇలా ఎంత నొక్కినా ఏమీ కాదు, స్టిఫ్గా చక్కగా ఇలా ప్యాక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఫస్ట్ లక్ష్మీ హారం రాసాం. ఇలా ఒక చిన్న పేపర్ పెన్ను తీసుకోండి, లక్ష్మీ హారం. తర్వాత ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా, దీన్ని ఇటు చూపించు, ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇంకో టిష్యూ మళ్ళీ ఇలా నిలువుగేసి ఈ ముక్క బయటకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఇటు నగబెట్టాం కదా, ఇప్పుడు ఇటు నగబెట్టుకోవాలి.
ఇలా చూసారా, ఒకటి ఇటు ఒకటి ఇటు. ఇప్పుడు నెక్స్ట్ బ్లూ హారం అనుకోండి, గోల్డే అనుకోండి, బ్లూ హారం. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి. ఇప్పుడు మనకి ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి ఇంకో నగ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మళ్ళీ టిష్యూ ఇటు వేసుకున్నాం. ఇలా ఇంత ఎక్స్ట్రా బయటకు వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక గొలుసు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది రాసుకోలేదు కదా లిస్ట్లో, ఎల్లో హారం అని రాసుకోండి. అంటే మీ వస్తువులు మీరు ఏమనుకుంటారో అవి రాసుకోవాలి. ఎల్లో హారం. నెక్స్ట్ మళ్ళీ ఇలా పరుచుకున్నాక మళ్ళీ ఇదిగోండి ముత్యాల గొలుసు, బ్లూ గొలుసు పెడుతున్నాను. బ్లూ చైన్, ముత్యాల గొలుసు, తర్వాత ఎల్లో గొలుసు. సో ఇవన్నీ నేను ఇందులో పెట్టా కదా. ఇప్పుడు కంప్లీట్గా ఇలా పెట్టేసేయండి. ఇంకో టిష్యూ కూడా మంచిగా వేసేసేయండి. దీనిపైన ఇది పెట్టుకోండి. లాకర్ క్లోజ్ ఇట్లా పెట్టేసి దీని నిండుగా ఇంకొక 5-6 కూడా మనం గొలుసులు పెట్టుకోవచ్చు. సో టోటల్ మన బంగారం అంతా కూడా ఒకే బాక్స్లో మనం సెట్ చేయొచ్చు తెలుసా. లాకర్లో అప్పుడు ఎంత స్పేస్ మిగులుతుంది మనకి.
సో ఇలా మనం 2-3 డబ్బాలు కనుక లాకర్లో పెట్టుకుంటే ఎందులో ఏముందో తెలియటానికి ఓపెన్ చేయంగానే ఆ పేపర్లో లిస్ట్ చూసి మన ఆర్నమెంట్ ఎక్కడుందో ఆ డబ్బా.
సో ఏ డబ్బాలో ఏముందో ఇలా మనం పేపర్ మీద రాసుకున్నాక, సో నాది ఎల్లో హారం కావాలి, సో ఇందులో ఉంది, ఈ బాక్స్లో ఉందని మనకి ఈజీగా తెలిసిపోతుంది ఎన్ని ఐటమ్స్. సో ఆల్మోస్ట్ ఆల్రెడీ ఇప్పుడు నేను 1 2 3 4 5 6 7 6 to 7 items పెట్టా. 10 రకాల దాకా మన ఆర్నమెంట్స్ అన్నీ కూడా ఒకే డబ్బాలో మనం ఇలా ఎంత నొక్కినా ఏమీ కాదు, స్టిఫ్గా చక్కగా ఇలా ప్యాక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే యూస్ఫుల్గా ఉంది అంటే మీ కామెంట్ ద్వారా నాకు తెలియజేయగలరు. అలాగే మీకు ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మీరు కనుక ఒక చిన్న క్వశ్చన్ కనుక నాకు కామెంట్లో చెప్తే నేను దాని మీద వీడియో చేసి మీకు హెల్ప్ చేయగలుగుతాను. సో ప్రతిదానికి కూడా ఒక సమస్యకి ఒక పరిష్కారం అంటూ ఉంటుంది. సో ఈ లాకర్లో ఎక్కువ ఐటమ్స్ పెట్టాలి అంటే ఇది పరిష్కారం.
Thank you friends.